గ్రామంలో ఒక పేద రైతు నివసించేవాడు. అతడికి ఒక చిన్న పొలం ఉంది. రాత్రి పగలు అని చూడకుండా కష్టపడి పనిచేసేవాడు. అతడిది చిన్న ఇల్లు, కానీ కుటుంబం పెద్దది. రే రామయ్య, ఈ మధ్య కళ్ళు అస్సలు కనిపించడం లేదురా. ఒకసారి ఆస్పత్రికి తీసుకొని వెళ్ళరా.
అలాగే అమ్మా, చూస్తాను.
ఏమండి, ఇంట్లో వంట చేయడానికి అసలు సరుకులు ఏమీ లేవండి. కనీసం బియ్యం కూడా లేవు. ఏం చేయాలో తెలియడం లేదు అండి.
ఏదో ఒకటి చేస్తానులే మాధురి, నేను పొలానికి వెళ్ళొస్తాను.
మీరు నిన్నటి నుండి ఏమీ తినలేదు. పని ఎలా చేయగలరండి?
ఎవరినైనా కొన్ని డబ్బులు అడుగుతాను, కాని మన పేదరికం తెలిసి ఎవరు అప్పు కూడా ఇవ్వడం లేదు. ఏం చెయ్యాలో ఏంటో. అయ్యగారు, కొంత డబ్బు అప్పు ఉంటే ఇవ్వండి, తర్వాత ఇస్తాను.
ఇలా చూడు రామయ్య, నిన్ననే ఒకరికి అప్పు ఇచ్చాను. ఇంక నా దగ్గర లేవు.
ఎవరు ఒక్క రూపాయి కూడా ఇవ్వడం లేదు. నాకు ఏడుపు వస్తుంది. దేవుడా!
నానా, స్కూల్లో నోట్బుక్స్ కొనుక్కొని రమ్మంటున్నారు, లేకపోతే స్కూల్కి రావద్దంటున్నారు నాన్న, మానేమంటున్నారు.
ఏం చెయ్యాలో ఏంటో భయం వేస్తుంది. పిల్లలకి పుస్తకాలు, అమ్మకి ఆసుపత్రి, ఇంట్లోకి తినడానికి అన్నం కూడా లేదు. పిల్లలు కూడా పస్తులు ఉంటున్నారు మాతో పాటు.
రామయ్యా,
ఎవరు ఎవరు మాట్లాడేది?
నిన్నే రామయ్యా, నేను చెట్టుని మాట్లాడుతున్నాను. నీ బాధలన్నీ విన్నాను రామయ్యా. నీకు నేను ఒక వరం ఇస్తున్నాను. నీ కన్నీటి చుక్కలు నా మీద పడ్డాయి. అందువల్ల ప్రతిరోజు నువ్వు ఒక గుప్పెడు నీళ్లు నాకు పోసి నీ అవసరం ఏమిటో నన్ను అడుగు. అది నేను నీకు ఇస్తాను. గుర్తుపెట్టుకో రామయ్య, రోజుకు నువ్వు నన్ను ఒక్కసారి మాత్రమే అడగగలవు. నేను నీకు ఒక వరం మాత్రమే రోజుకి ఇవ్వగలను.
అలాగే తల్లి, నువ్వు చెప్పినట్లే చేస్తాను.
ఇప్పుడు అడుగు రామయ్య, ఈరోజు నీకు ఏం వరం కావాలి?
ఇంట్లో తినడానికి ఏమీ లేవు. కొన్ని ధాన్యం గింజలు, ఇంకా కొన్ని కూరగాయలు ఇవ్వండి తల్లి.
సరే, తీసుకో.
తల్లి, మీ రుణాన్ని నేను ఎప్పటికీ తీర్చుకోలేను తల్లి. ధన్యవాదాలు తల్లి.
ఈ విధంగా రామయ్య ప్రతిరోజు చెట్టు దగ్గరకు వెళ్ళి నీళ్లు పోసి తనకి అవసరమైన వాటిని వరంగా పొంది ఇంటికి తిరిగి వెళ్ళేవాడు. ఒకరోజు ఏం జరిగిందంటే,
రామయ్య, నీ నిజాయితీకి మెచ్చాను. ఇన్ని రోజులు నేను నిన్ను వరం అడగమంటే నువ్వు నీ అవసరాలు తీర్చుకున్నావే కాని ఎప్పుడూ కూడా మితిమించిన కోరిక అడగలేదు. అందువలన నేను నీకు చివరి వరం ఇస్తున్నాను. నువ్వు ఇంక నా దగ్గరికి రావాల్సిన అవసరం లేదు. నేను నీకు సిరి సంపదలను ప్రసాదిస్తున్నాను. వాటిని చెడు మార్గంలో కాకుండా మంచిగా ఉపయోగిస్తావని నమ్ముతున్నాను. ఇక సెలవు రామయ్య.
ఆ తర్వాత రామయ్య బాగా ధనవంతుడు అయ్యి. కష్టం, నిజాయితీ, దయ మనిషిని ఎప్పుడూ నిలబెడతాయి. దురాశ లేకుండా ఉన్నవారికి అదృష్టం ఎప్పుడూ తోడుంటుంది.